కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం శివాలయంలో జ్వాలాతోరణం నిర్వహిస్తారు. శివాలయంలో రెండు కర్రలు పెట్టి దానిపైన అడ్డంగా ఒక కర్రను పెట్టి కొత్త గడ్డిని తీసుకొచ్చి వాటికి చుడతారు. దీనికి యమద్వారం అని పేరు. ఈ నిర్మాణంపై నెయ్యి పోసి జ్వాలలు వెలిగిస్తారు. ఆ మంటల క్రింద నుంచి పల్లకిలో పరమేశ్వరుని అమ్మవారిని 3 సార్లు అటు ఇటు ఊరేగిస్తారు. జ్వాలాతోరణం వల్ల నరకప్రాప్తి ఉండదని పెద్దలు చెప్తారు. యమలోకానికి వెళ్ళిన ప్రతి వ్యక్తి అగ్నిద్వారం గుండా లోనికి వెళ్తారని ప్రతీతి. పాపాత్ములకు వేసే మొదటి శిక్ష అగ్నితోరణం. యమలోకంలోనికి అడుగు పెట్టకుండా ఉండాలన్నా, ఈ శిక్షను తప్పించుకోవాలన్నా పరమేశ్వర అనుగ్రహం తప్పక ఉండాలి. అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే యమద్వారం అంటే జ్వాలాతోరణం క్రింద నుంచి 3 సార్లు అటు ఇటు వెళ్ళి వస్తారో వారికి ఈశ్వరుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. జ్వాలాతోరణం దర్శనం వల్ల పాపాలు తొలగిపోయి జీవితంలో కొత్త వెలుగులు ప్రసాదిస్తారు. జ్వాలాతోరణం భస్మం ధరించడం వలన భూత ప్రేత పిశాచ బాధలన్నీ తొలగిపోతాయి. జ్వాలాతోరణం క్రింద నడుస్తూ పరమేశ్వర, నేను ఇప్పటివరకు చేసిన పాపాలన్నీ ఈ మంటల్లో కాలిపోవాలి, మళ్ళీ ఎలాంటి తప్పులు చేయకుండా సన్మార్గంలో నడిపించమని కోరుకోవాలి. జ్వాలాతోరణం పూర్తి అయిన వెంటనే పూర్తిగా కాలకుండా మిగిలిపోయిన గడ్డి పరకలను తీసుకుని వచ్చి ఇంటి చూరులో లేదా గడ్డివాములో లేదా ధాన్యాగారంలో పెట్టుకుంటారు. దీనివల్ల దుష్టశక్తులు రాకుండా ఉంటాయని పెద్దలు చెప్తారు. ఓం నమఃశివాయ.